నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ,
ఉప్పుతో ఒక చిన్న పరిహారం కనుక మీరు చేసుకుంటే మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి, అప్పుల సమస్యలు, కుటుంబ సమస్యలు, ధన సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇంకాను ఫ్రెండ్స్ మధ్యన గొడవలు, వ్యాపారం విషయంలో అవ్వచ్చు, ఆఫీస్కి సంబంధించిన సమస్యలు, ఇలాంటి వాటి నుంచి మీరు చాలా వరకు బయటపడతారు. చాలా ఈజీగా చేసుకునే ఒక మంచి పరిహారం ఇది. పెద్ద కష్టపడిన అవసరం లేదండి, పెద్ద ఖర్చు కూడా ఉండదు. చాలా ఈజీగా చేసుకునేది. ఈ పరిహారం చేయడం వల్ల ఒక రకంగా చెప్పాలంటే మీరు కోరుకున్న వారు మీకు అనుకూలంగా మారడానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. అంటే మీ భర్త కానీ, లేదా మీ భార్య, మీ పిల్లలు, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు, అత్త, మామ, ఆడపడుచులు, ఎవరైనా సరే, స్నేహితులు అవ్వచ్చు, చుట్టాలు అవ్వచ్చు, ఎవరైతే మిమ్మల్ని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడుతున్నారో వారి మనసు మారుతుంది, మీకు అనుకూలంగా వారు మారుతారు, మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. ఇక ముందు అలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఇంతకాలం మీరంటేనే ఒక చులకన భావం ఉండే వాళ్ళకి మీ మాటకు ఒక విలువిస్తారు, ఒక గౌరవం ఇచ్చేలా ఈ పరిహారం మీకు చేస్తుంది. ఈ పరిహారానికి ఎలాంటి పూజలు ఏమీ కూడా అవసరం లేదండి, మంత్రాలు కూడా జపించిన అవసరం లేదు. కానీ పరిహారం చేసేటప్పుడు ఒక నమ్మకం, పూర్తిగా కాన్సన్ట్రేషన్ అనేది పెట్టడం, మీ యొక్క బాధని మీ మనసు లోతుల్లో నుంచి చెప్పుకొని పరిహారం చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. అలానే ఈ పరిహారాన్ని ఎవరైనా చేసుకోవచ్చు, ఆడవారైనా అలానే మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. కానీ ఈ పరిహారాన్ని శనివారం రోజు కానీ లేదంటే మంగళవారం రోజుల్లో, ఈ రెండు రోజుల్లో మీకు వీలు కుదిరిన టైంలో చేసుకోవచ్చు. మరి ఈ పరిహారం ఏ రకంగా చేయాలనేది చూద్దామండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలా చేయడం వల్ల పది మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది, మీరు ఎలాగో చూస్ చేసుకోగలుగుతారు, అలానే అవతల వాళ్ళు కూడా చూస్ చేసుకోగలుగుతారు. సబ్స్క్రైబ్ కాని వారు మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్లో మంచి మంచి పూజలు పరిహారాలకు సంబంధించిన వీడియోస్ చాలానే ఉన్నాయి. ఒకసారి మీ ఛానల్కి వెళ్ళి చూడండి, వెళ్ళి మీ సమస్యకు తగ్గ ఒక పరిహారం అనేది చూసుకొని చేసుకోండి. అలానే సబ్స్క్రైబ్ అండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ కూడా తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. అలా చేస్తేనే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా ఎక్కడా మిస్ అవ్వకుండా మీ వరకు వచ్చేస్తాయి. ఓకేనండి, ఇక మనం పరిహారం మాటకి వెళ్దాం. ఈ పరిహారాన్ని మీరు శనివారం రోజు కానీ మంగళవారం రోజును కానీ ఈ రెండు రోజుల్లో మీకు వీలైన రోజున చేసుకోండి. అది కూడా ఏ సమయంలో చేసుకోవాలనే మాటకి వెళ్తే కనుక ఉదయం నుంచి సాయంత్రం లోపుగా మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. రాత్రిపూట మాత్రం కాదండి, ఉదయం నుంచి సాయంత్రం లోపుగా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు మీరు మీ ఇంట్లో ఉన్న ఏ గదిలోనైనా సరే మీకు అనుకూలంగా ఉండి, అంటే ఒక గదిని అనేది చూసుకుని ఏర్పాటు చేసుకొని మీకు డిస్టర్బ్ అనేది లేని ఒక గదిలో కూర్చొని పరిహారం చేసుకోండి. ఎందుకంటే మనసు పెట్టి చేస్తేనే ఈ పరిహారానికి ఫలితం ఉంటుంది. ఇంటి పరిస్థితిని, బయట పరిస్థితిని, మీ వీలు పరిస్థితిని అన్నీ చూసుకొని ఈ పరిహారం చేయండి. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది అట్లా చేస్తేనే.
మీరు స్పెషల్గా దేవుడి గదిలో కూర్చొని చేయనవసరం లేదండి. ఏ గదిలోనైనా సరే మీరు కూర్చొని చేసుకోవచ్చు. ఇక్కడ ఈ పరిహారానికి ముందుగా మనం చెప్పుకున్నాం కదండి, మంత్రం అవసరం లేదు, పూజ కూడా ఏది అవసరం లేదు. కాబట్టి ఏ గదిలోనైనా సరే మీరు కూర్చొని చేసుకోవచ్చు. కానీ పరిహారం చేసేటప్పుడు మీరు ఎవరితోనూ మాట్లాడకండి. ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి. రోళ్లతో ఉన్న పేపర్ కాదండి, కేవలం ప్లెయిన్గా ఉన్న వైట్ కలర్ పేపర్ మాత్రమే తీసుకోండి. ఇక్కడ నేను జస్ట్ మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను అంతే. ఇది నేను చేసుకునే పరిహారం కాదు కాబట్టి చెప్తున్నాను. ఒకవేళ నేను చేసుకునేది అనుకోండి, నేను కరెక్ట్గా ఇక్కడ ఫాలో అవుతాను. కాబట్టి ఇది మీకు చూపించేది కాబట్టి జస్ట్ మీకు చూపిస్తున్నాను, మీకు క్లియర్గా అర్థం అవ్వాలని చెప్తున్నాను. కాస్త మీరు అర్థం చేసుకోండి. వీడియోనైతే ఎండ్ వరకు చూడండి, అంతా క్లియర్గా అర్థమవుతుంది. అర్థం కాలేదా మళ్ళీ ఒకసారి మీరు ప్లే చేసుకొని చూడండి. ఇక్కడ చెప్పుకున్న వస్తువుల్ని పరిహారానికి వాడండి. తర్వాత మీరు ఒక బ్లాక్ కలర్ పెన్ తీసుకోండి. స్కెచ్ పెన్ అయినా పర్వాలేదు, బ్లాక్ కలర్లో ఉండాలన్నమాట. ఇక్కడ మీరు చూసేదైతే ఫోర్ కలర్స్తో ఉన్న పెన్ అండి ఇది. దీంట్లో బ్లాక్ కలర్ కూడా ఉంది. మీరు బ్లాక్ కలర్ పెన్ కానీ లేదంటే స్కెచ్ పెన్ కానీ తీసుకోండి. ఇంతెందుకు చెప్తున్నానంటే మళ్ళీ మీకు డౌట్స్ అనేటివి రాకూడదని ఇంత విపులంగా చెప్తున్నాను. ఒక వీడియో అంటేనే ఎంతోమంది చూసేది, ఒక్కొక్కరికి ఒక్కొక్క సందేహాలు వస్తుంటాయి. కొందరికి కొంత అర్థం కాకపోవచ్చు, కొందరికి నిమిషంలోనే అర్థమైపోతుంది. మరి నిమిషంలో అర్థమయ్యే వాళ్ళకి చెప్పలేం కదండి. అందరికీ సమానంగా అర్థమయ్యేలా చెప్పాలనే ఉద్దేశం నాది, అందుకే ఇంత ఇదిగా చెప్తున్నాను. ఓకేనండి. ఇక వైట్ పేపర్ మీద మీకున్న సమస్యలు ఎన్ని ఉన్నాయో ఒకటని కాదండి, అన్ని సమస్యలు ప్రతి ఒక్కటి మీకున్న సమస్యలన్నీ తీరిపోవాలని మీరు వైట్ పేపర్ మీద రాసేయండి. ఇక్కడ నేనైతే ప్లస్ ప్లస్ గుర్తులు అనేటివి పెట్టానండి, మార్క్స్ ఇట్లా పెట్టాను. అలా కాదనమాట, మీరైతే కోరికలు రాసుకోండి, నేను చూపిస్తున్నాను అంతే. మళ్ళీ మీరు అడుగుతారు కదా మీ కోరికలు ఎన్ని ఉన్నాయో అన్ని కోరికలు రాయండి. వీటన్నిటిని మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి, మీ కోరికలు కానీ సమస్యలన్నింటినీ కూడా. అంటే భార్య, భర్త, కుటుంబ సభ్యులు, అత్తమామలు, స్నేహితులు, ఆఫీసులో పనిచేసేవారు, అలానే పలానా వ్యక్తి మాకు అనుకూలంగా మారాలి, ఇంకా మీకున్న కోరికలన్నింటినీ కూడా ఈ బ్లాక్ పెన్తో రాసేయండి. ఈ రకంగా రాశారు. తర్వాత ఒక బ్లాక్ కలర్ క్లాత్ తీసుకోండి. ఆ క్లాత్ మీద మీరు రాసిన ఈ పేపర్ని పెట్టండి, చూపించిన విధంగా పెట్టండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇక ఇక్కడ మీరు చూస్తున్నది గళ్ళుప్పు అండి, సముద్రపు ఉప్పు అని అంటారు దీన్ని. మరి మీ ప్రాంతంలో ఏమంటారో కూడా అది నాకు కాస్త తెలియచేయండి. మెత్తటి సాల్ట్ను మాత్రం ఉపయోగించకండి ఈ పరిహారానికి, గళ్ళుప్పు మాత్రమే అవసరం ఉంటుంది. ఆ గళ్ళుప్పు కూడా ఒక టెన్ గ్రామ్స్ కానీ లేదంటే ఒక ట్వంటీ గ్రామ్స్ కానీ తీసుకోండి. ఆ ఉప్పుని ఆ పేపర్లో పెట్టండి. పెట్టేసి అదంతా కూడా చక్కగా మూటగా కట్టేయండి. కుదిరితే కనుక బ్లాక్ కలర్ దారంతోనైనా సరే కట్టండి. ఒకవేళ కుదిరింది అనుకోండి అలానే డైరెక్ట్గా కట్టేసేయండి. అలా కట్టేసిన దాన్ని మీ ఎడమ చేతిలోకి తీసుకోండి. ఎడమ చేతిలో పట్టుకోండి. దాని మీద మీరు ఒక మూడు సార్లు ఉఫ్ ఉఫ్ అని ఊదండి. ఇలా చేసిన వెంటనే మీరు మీ బయట అంటే ఇంటి బయట వరండాలోకి వెళ్ళకండి, అలానే డైరెక్ట్గా బయటకు వెళ్ళిపోండి. ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో ఒక చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఆ చెట్టు మొదటి దగ్గరికి వెళ్ళి అక్కడ కాస్త మట్టి తీసి ఏదైతే ఈ మూట ఉందో ఆ మూటను ఆ మట్టిలో పెట్టేసి కప్పేసేయండి. ఇలా చేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కోవాలి. మరి మేము చూసామండి ఎలా అండి అని మాత్రం అనకండి, అలా చేయకండి. కాస్త గుర్తు పెట్టుకొని చేయండి ఈ పని. మీరు చక్కగా వెళ్ళండి, ఈ రకంగా చేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు వెనక్కి తిరిగి మాత్రం చూడకండి.
ఈ పరిహారాన్ని ఎన్ని వారాల పాటు చేయాలి అంటే కనుక ఒక ఏడు శనివారాలు కానీ ఏడు మంగళవారాలు కానీ చేయాలి. అంటే మీరు మంగళవారం నాడు చేస్తే ఏడు మంగళవారాలు చేయండి. ప్రతి మంగళవారం మంగళవారం చేయండి. లేదా శనివారం చేశారు, ప్రతి శనివారం శనివారం చేయండి. ఈ వారంలో మేము మంగళవారం చేసామండి, ఇదే వారంలో మేము శనివారం చేస్తాము, ఈ రకంగా మేము ఏడు శనివారాలు కంప్లీట్ చేసుకోవచ్చు అని మాత్రం అడగండి. ఆ రకంగా చేయకూడదు. ఏ వారం అని మీరు పెట్టుకున్నారో ప్రతి వారం చేస్తూ ఉండండి. మీ యొక్క వీలుని బట్టి మంగళవారమా శనివారమా అనేది ఒకసారి మీరు ఫిక్స్ చేసుకొని చేసుకోండి. ఏడు వారాల పాటు చేయాలి. ఇక్కడ చెప్పుకున్న విధంగా పేపర్ మీద రాసుకోవడం, మీ కోరికలు సమస్యలు క్లాత్లో కట్టడం, తర్వాత తీసుకువెళ్ళి పాతి పెట్టడం. ఇలా మీరు ఏడు శనివారాల పాటు చేయాలి. ఏడు శనివారాల పాటు చేసేటప్పుడు మీ యొక్క కోరికల్ని మీరు గుర్తుపెట్టుకొని మీ కోరికల్ని సమస్యల్ని ప్రతి వారం పేపర్ మీద రాస్తూ ఉండాలి. ప్రతి వారం రాసేటప్పుడు ఆ కోరికల సమస్యలు మీకు గుర్తుండకపోతే ఒక పేపర్ మీద, అంటే నార్మల్గా ఒక పేపర్ తీసుకొని దాని మీద రాసుకొని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే మీరు పరిహారం చేయదలుచుకున్నారో ఆ సమస్యలు ఆ కోరికలన్నీ కూడా మీరు చేసే పేపర్ మీద రాసుకోండి. ఇలా మీరు అనుకున్న వారం వారం వెళ్ళి చక్కగా పెట్టేయండి. మళ్ళీ మీరు అడుగుతారేమో, మేము వెళ్ళి పెట్టిన ఆ ప్లేస్ దగ్గరే రెండో వారం మూడో వారం కూడా చేసిన ఆ మూటలను పెట్టుకోవచ్చా అని అంటారేమో. మొదటి వారం ఎక్కడైతే భూమి తీసి కాస్త పెట్టారో ఆ పక్కనే పెట్టుకోవచ్చు. కుదరలేదనుకోండి అక్కడ పెట్టడం, వేరే ప్లేస్కి వెళ్ళైనా సరే అక్కడ పెట్టుకోవచ్చు. అది కూడా ఎవరు తొక్కని ఒక చెట్టు దగ్గరే ఇలా ఏడు వారాల పాటు చేయాలి. ఇలా చేస్తే కనుక మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని ఏదైతే ఇబ్బంది పెడుతున్నారో ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయండి. అనుకూలంగా వారు మారుతారు. చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారానికి అంతటి శక్తి ఉంది. అందుకే నేను ఇంత విపులంగా ప్రతి ఒక్కటి కూడా మీకు అర్థం కావడానికని చెప్తున్నానండి. ఎవరికైతే ఈ సమస్యలు ఉన్నాయో తప్పకుండా చేసుకొని మీ సమస్యల నుంచి మీరు బయటపడాలని నేను కోరుకుంటున్నాను. సరేనండి, ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. చూసారు కదా, మరి ఈ వీడియో మీద మీ మనసులో ఉన్న మాట చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. దాంతోపాటుగానే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలానే మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ప్రతిరోజు వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.